హాయ్, హలో, నమస్తే. మరణ మృదంగం ఇది ఒక పెద్ద మానవ తప్పిదం. తిరుమలలో జరిగినటువంటి ఈ యొక్క మరణాలు కాదు, హత్యలు. అవి మరణాలు కాదు, హత్యలట. హత్యల కిందే సమానం. ఎందుకంటే తొక్కిసలాట జరిగింది అనంటే అక్కడ ఏదో ఒకటి మిస్మేనేజ్మెంట్ జరిగితే కానీ తొక్కిసలాట జరగదు. మిస్మేనేజ్మెంట్ జరగటం అంటే క్రౌడ్ కంట్రోల్ మేనేజ్మెంట్ ఉండాలి. అంత పెద్ద హ్యూజ్ క్రౌడ్ వచ్చేటువంటి టెంపుల్స్, పుణ్యక్షేత్రాలు, చాలా లక్షల మంది జనాలు వచ్చేటప్పుడు దానికి సరిపోయే సరిపడేటువంటి ఆ క్లూ క్యూ లైన్ పెట్టే క్యూ లైన్ కానీ, పీపుల్ మేనేజ్మెంట్ కానీ, క్రౌడ్ మేనేజ్మెంట్ కానీ, రైట్, రష్ మేనేజ్మెంట్ చేసేటువంటి కెపాసిటీ ఆ యొక్క మేనేజ్మెంట్కి ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ మేనేజ్మెంట్కి ఉండాలి. ఇప్పుడు ఆ టెంపుల్ని మేనేజ్ చేస్తుంది ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక టెంపుల్ క్రౌడ్ని మేనేజ్మెంట్ చేయలేక ఇంతమందిని చంపేశారంటే అది బాధాకరం అని Mahanadu dot com, W W Mahanadu dot com Telugu Desam paper వాళ్ళే రాశారు. ఇది ఎడిటర్ మారుతి సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం గారట ఎడిటర్, ఆయన రాశారు. ఆయన ఏమని రాశారో చదువుతున్నారు చూడండి. మరణ మృదంగం మానవ తప్పిదం, తిరుమలలో కొండంత విషాదం. దీన్ని how to see this, తిరుమలలో కొండంత విషాదం అంట. సారీ, ఓకే, తిరుమలలో కొండంత విషాదం, ఈఓ, అడిషనల్ ఈఓ, చైర్మన్ అనుభవరాహిత్యం. అక్కడ ఉన్నటువంటి ఈఓ, అడిషనల్ ఈఓ, చైర్మన్కి అనుభవం లేని వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం వల్ల ఇక్కడ హత్యలు జరిగాయి అంటే అర్థం పెట్టింది ఎవరు వాళ్ళని? ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పెట్టింది. పోలింగ్ బూతుల మాదిరిగా తిరుమలలో ఈ కౌంటర్లు ఏంటి అంటే, పోలింగ్ బూతుల్లో కనుక ఎలక్షన్ కౌంటర్లో లైన్లు పెట్టినట్టుగా కౌంటర్లు పెట్టారట. గత పద్ధతి ఎందుకు పాటించలేదు? గత పద్ధతి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి క్యూ లైన్ ఎందుకు పాటించలేదు? మీరు వచ్చి ఏదో చేద్దామని ఏదో చేసి అక్కడ ఎలక్షన్ కౌంటింగ్ కనుక బూతులు పెట్టినట్టు పెట్టారని చెప్పేసి ఇదిగో మహానాడు అనేటువంటి న్యూస్ పేపర్ అతను రాశాడు. అడిషనల్ జేఈఓ నిర్ణయాలపై కొంత కొంతకాలం నుంచి విమర్శలు. ఈఓ, అడిషనల్ ఈఓలపై వేటు వేయాల్సిందే.
దర్శనం టోకెన్ ఉంటేనే దర్శన నిబంధన కొంప ముంచిందా? అచ్చా, దర్శనం టోకెన్ ఉంటేనే దర్శనం అనేటువంటి నిబంధన ఉందట, దాని అది దానివల్ల చనిపోయారా అని క్వశ్చన్ మార్క్ పెట్టాడు. ఆ నిర్ణయం తీసుకుంది ఎవరు? ఎవరు తీసుకుంటారంటే గవర్నమెంట్ తీసుకున్నది. It is managed by government, right? Tirupati Tirumala Devasthanam గతంలో ఎక్క ఎక్కడికి ఎక్కడికెక్కడ టోకెన్ల విధానం గతంలో ఈ ఆ ఐదు వేల మంది పోలీసులు ఎక్కడున్నారు అంటే అక్కడ ఐదు వేల మంది పోలీసులు ఉన్నారా? మేము ముందే ఊహించానన్న చైర్మన్ మరి ఎందుకు అప్రమత్తం చేయలేదు? ఇదెందుకు ఇదేం చైర్మన్ నేను ముందే ఊహించానంటే వాళ్ళు చచ్చిపోతారని చైర్మన్కి ముందే తెలుసా ఏంటి? అది నేను ముందే ఊహించానని చైర్మన్ ఎలా చెప్తారు? ముందే ఊహించి మరి నువ్వు యాక్షన్ తీసుకోలేదంటే then he will be responsible for those murders కదా. If he knows, nobody knows. అక్కడ ఉన్నటువంటి ఆ చనిపోయే వాళ్ళకి కూడా తెలియదు అక్కడ రష్ జరిగిద్దని. బట్ చైర్మన్ చెప్తేనే ముందే ఊహించానని, ఊహించినప్పుడు మరి నువ్వు యాక్షన్ తీసుకోవాలి కదా చైర్మన్ గారు. ఇప్పుడు వాళ్ళు చనిపోయారు, టెంట్లు టెంట్లు తిండి కూడా పెట్టలేని TTD వైఫల్యం. మరి ఎంతకన్నా దారుణమైనటువంటి పదాలు ఏ ఈ యొక్క ప్రభుత్వం మీద ఎవరు రాసి ఉండరు. ఇది మహానాడు న్యూస్ పేపర్ అతను రాశాడు. కుట్ర కోణం లేకపోతే మంచిదే. మారుతి సుబ్రహ్మణ్యం చీఫ్ ఎడిటరు, ఆయన ఏమని రాశారంటే, నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంధ్యా థియేటర్ దుర్ఘటనకు ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు తిరుమల తిరుపతి దేవస్థానం దుర్ఘటనకు పెద్ద తేడా ఏమి లేదని అతనే రాశాడు. పుష్ప సినిమా దగ్గర జరిగినటువంటి తోపులాటకి ఇప్పుడు TTD దగ్గర జరిగినటువంటి తోపులాటకి తేడా లేదు. కొండంత నిర్లక్ష్యం సాక్ష్యం. మానవ తప్పిదాలే రెండు, సామాన్యుడే బలిపశువు. ప్రముఖ పల్మనాలజిస్టు డాక్టర్ వ్యాకరణం నాగేశ్వరరావు తాజాగా తిరుమలకు వచ్చిన భక్తులకు అధికారులు వైకుంఠానికి పంపించిన నిర్లక్ష్యంపై జ్వలిపించిన కొరడా ఇది. నిజమే, పాపం కొండపై ఉన్న దేవుడిని చూసేందుకు వచ్చిన భక్తులను దేవుడిని చూడకుండానే దేవుడి దగ్గరికి పంపించిన దేవుడి దగ్గరికి పంపించిన కొండంత నిర్లక్ష్యానికి మాటలు చాలవు. అవును, ఇది నిస్సందేహంగా మానవ తప్పిదమే. అధికారుల మధ్య సమన్వయ లోపం, ప్రచార కాంక్ష, మతిలేని నిర్ణయాలు, అహంకారపూరిత ప్రవర్తన, వీటికి మించి అనుభవరాహిత్యం కలిసి వెరసి ఆరుగురు అమాయక భక్తులను టోకెన్ తీసుకోకుండా తీసుకుండానే వైకుంఠానికి పంపేందుకు కారణమవడం క్షంతవ్యం కాదు. గత వారం రోజుల నుంచి వైకుంఠ ఏకాదశి దర్శనానికి వచ్చే భక్తులకు ఏర్పాటు చేసే సౌకర్యాలపై T T D chairman, E O, additional E O, S P సమీక్ష మీద సమీక్షలు నిర్వహించారట. అవునా? ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టారు.
ఏర్పాట్లు అదుర్స్ అని ఎవరి భుజాలు వారే చరుచుకున్నారు. కానీ అవేమీ ఆ భక్తుల ప్రాణాలు కాపాడలేకపోయాయి. వారి ప్రకటన నిజమే కాము నిజమే కామోనని నమ్మి నిజమేమోనని తప్పు రాసినట్టున్నాడు నమ్మి వచ్చిన అమాయక భక్తులు క్యూ లైన్లో నలిగిపోయారు. ఈ నిర్లక్ష్యానికి కారణం ఎవరు? మూల్యం బాధ్యతలు వదిలేస్తారా? ఇవి భక్తికోటి దీనికి సంబంధించిన ఈవో. మిగతా రెండో పేజీలోనే ఉంది. సరే, ఆయన ఎంత రాసినా సరే ఇంక ఇది మ్యాటర్ ఇది. ఓకే, రెండో పేజీలు చదవటం ఎందుకు ఇంకా. అదే నేనేమంటా అంటే తిరుపతి ఇప్పుడు తిరుపతి తిరుమల దేవస్థానంలో జరిగినటువంటి ఆరుగురు చనిపోవడం నిజంగా దురదృష్టకరం. ఓకే, భక్తులు అనేవాళ్ళు ఏయో కష్టాలు ఉంటే గుళ్ళకి వస్తారండి. వాళ్ళకి ఏదో కష్టం ఉండి, ఏదో బాధ ఉండి, ఏదో చెప్పుకోలేని బాధ, తీరని బాధ. కొంతమందికి మంచి జరిగిందని రావచ్చు, కొంతమంది బాధతో మె మెజారిటీ అక్కడికి వచ్చే వాళ్ళు బాధతో వచ్చేవాళ్ళే, ఏదో ఒక బాధ మొక్కు మొక్కు తీర్చుకోవడానికి వచ్చేవాళ్ళు ఉంటారు. ఓకే, ఇప్పుడు వాళ్ళు వాళ్ళని దేవుడి దగ్గరికి వెళ్తే చచ్చిపోతానని చెప్పి పాపం వాళ్ళు ఊహించి ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ ఊహించి ఉంటారు. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ అధికారులు అంత హ్యూజ్ క్రౌడ్ వచ్చేటువంటి దేవాలయాల్లో దేశం మొత్తం మీద చాలా ఉన్నాయి హ్యూజ్ క్రౌడ్, తొక్కిసలాట అయ్యప్ప స్వామి దగ్గర లాంటి దగ్గర ఇట్లాంటివి ఈ హ్యూజ్ క్రౌడ్ వచ్చేటువంటి మేము వాటిని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసేటువంటి బాధ్యత మేనేజ్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది గవర్నమెంట్ మీద ఆధీనంలో ఉన్నటువంటి టెంపుల్స్ ఇవి. ఒక అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేకపోవటం మంచిదని ఫస్ట్ టైం నాకు అనిపించింది చూసి నాకు ఈరోజు. ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ ఈ ప్రభుత్వం జరుగుంటే ఆయన్ని హింస పెట్టుండేవాళ్ళు, మత హింస పెట్టుండేవాళ్ళు ఆయన్ని, ఆయన ప్రభుత్వంలో జరుగుంటే ఇలాగా. ఓకే, సరే, మేము అనుకునేది ఏంటంటే ప్రతిదానికి ఒక సమయం అది ఉండిద్ది. ఈ ఇట్లాంటి ఇక మళ్ళీ జరగకూడదని మనం కోరుకుందాం. ఇది తప్పనిసరిగా ప్రభుత్వ బాధ్యత వహించాల్సిందే, ఇది ప్రభుత్వ బాధ్యత అని నిస్సందేహంగా చెబుతున్నాం. Thank you.